ఒక రోజున తిరస్కరించబడ్డారంట దేవుని పనివారు. పరమ తండ్రి ఏం చెప్పాడో దాన్ని తేటతెల్లంగా వారికి బోధిస్తే వారికి నచ్చల, ప్రాణాలు తీసేయాలని అగౌరవపరిచారు మనుషులు. యిర్మీయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో మనం చదివితే, దేవుని పక్షంగా దేవుని చేత నియమించబడినటువంటి పనివాడై ప్రవక్తగా తల్లి గర్భమున పుట్టిన మొదలు అతన్ని అభిషేకించినటువంటి వాడిగా చూపబడినటువంటి వాడు యిర్మీయా. దేవుడు తన సందేశాన్ని ఇచ్చి పంపిస్తే తన సందేశం మాట్లాడినందుకు కలిగినటువంటి అగౌరవం అది. దేవుని మాటలు మనుషులకు నచ్చనప్పుడు అగౌరవాలు చేసినటువంటి సందర్భాలు గ్రంథంలో మనకు ఎన్నో కనపడతా ఉంటాయి. యిర్మీయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చదివితే రాయబడినటువంటి సంగతులు ఈ విధంగా ఉంటాయి. యిర్మీయాను ఇశ్రాయేలు అనేటువంటి లేదా యూదా జనాంగం దగ్గరకు దేవుడు పంపించి వారితో కొన్ని సంగతులు చెప్పించాడు, ప్రకటన చేయించాడు, తన పక్షంగా మాట్లాడించాడు. ఈ మాటలు నచ్చనటువంటి ప్రజలు ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే తమకు నచ్చిన మాటలే కావాలని కోరుకుంటున్నారు. కానీ దేవుని యొక్క మాటలు ఇవి, అవి స్వీకరించాలి. అవి ఎలాగున్నా సరే, కఠినంగా ఉన్నా, ఇబ్బందిగా ఉన్నా, మనకు బాధ కలిగించేలాగా ఉన్నా, అవి దేవుని మాటలని భావించి స్వీకరించడం అనే మనుషు లేకపోగా చెప్పిన వాడిని ఎలాగైనా శిక్షించాలని పూనుకున్నటువంటి మనుషులాగా కనబడుతున్నారు. ఆ రోజున ఉన్నటువంటి మనుషుల యొక్క తీరది. ముప్పై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చదువుతాం. యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు, ఈ పట్టణంలో నిలిచి ఉన్న వారు ఖడ్గము చేతనైనను, క్షామము చేతనైనను, తెగులు చేతనైనను చత్తురు గాని కల్దీల యొద్దకు బయలు వెళ్ళు వారు బ్రతుకుదురు. ప్రవక్తను పంపించాడు, ప్రవక్తతో తన సందేశాన్ని వినిపిస్తున్నాడు. ఏమని చెప్తున్నాడంటే, మీ అవిధేయతను బట్టి విధించబడినటువంటి శిక్ష డెబ్బై సంవత్సరాల చెర. చెరకు వెళ్ళండి, చెరకు వెళ్తే బ్రతుకుతారు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు ప్రవక్తను పంపించి, డెబ్బై సంవత్సరాలు మీ అవిధేయతను బట్టి విధించబడినటువంటి శిక్షకు కలిగేటువంటి ఫలం ఇది. కాబట్టి దేవుడు నిర్ణయం తీసుకున్న తర్వాత మనుషులు వెళ్ళనని మొండికేస్తే వారికి మరలా మేలు చేయటానికి దేవుడు ఏం చేయబోతున్నాడంటే ప్రవక్తను పంపించి ఏమని తెలియచేస్తున్నాడో మరోసారి చదువుతాం. ఈ పట్టణంలో నిలిచి ఉన్నవారు మేము వెళ్ళం, చెరకు వెళ్ళం, బబులోని యొక్క కాడి మోయం, బబులోని దేశానికి వెళ్ళటానికి మేము ఇష్టపడము అని ఏ మనుషులైతే తీర్మానం చేసుకున్నారు, దేవుడు వారిని చెరకు పంపించాలని తాను తీర్మానం చేసుకున్న తర్వాత మనుషులేమో మేము ఈ పట్టణంలోనే నిల్చుంటాం, ఏదైనా కానీ మేము ఈ పట్టణంలో నిల్చుంటాం, మేము ఎవరికి ఎందుకు వెళ్ళం, ఎవరికి దాస్యం చేయం అని మనుషులు తీర్మానం చేసుకుంటే దేవుని తీర్మానమేమో మీరు ఆ పట్టణానికి వెళ్తే బ్రతుకుతారు, ఒకవేళ వెళ్ళం కాదు కుదరదు అని ఎవడైనా మొండికేస్తే మూడు సంగతులు చెప్పాడు. ఒకటి, ఖడ్గంతో చేస్తారు. బబులోను కత్తి యూదా దేశం మీద ఆడిద్ది. వాళ్ళు మేలుకోరి చెప్పాడు, వెళ్ళండి, చెర విధించి మీ మీ అవిధేయతకు తగిన శిక్షను విధించా, తీర్మానం చేసేసా. కాబట్టి దేవుడు ఒక తీర్మానానికి వచ్చిన తర్వాత మనుషులు మొండికేసినప్పుడు ఏం జరుగుతుందో చెప్తున్నాడు అనమాట. ఖడ్గంతో చావకుండా ఉండాలంటే పోండి, ఏ పట్టణంలో ఉంటాం అన్నవాడు ఖడ్గంతోనైనా చేస్తాడు, రెండోది క్షామముతోనైనా చేస్తాడు, కరువు కాటకాలతో చేస్తాడు, బాధ ఇబ్బందులతో చేస్తాడు. ఖడ్గంతో చావుకోకుండా, కరువు కాటకాలతో చావుకోకుండా, మూడోది తెగులుతో, ఏదో ఒక వచ్చి తెగులు కొడుతుంది. మీరు చావుకోకుండా ఉండాలంటే బయటకు పోండి, వెళ్ళిపోండి. నచ్చిద్దా ఇది? ఈ మాటలు చెప్తే ప్రవక్త వచ్చి మాట్లాడుతున్నాడు, ఇలాగనే ప్రజలందరూ కూర్చున్నారు, సమావేశపరిచారు. దేవుడు విధించాడు తీర్మానం ఇది, డెబ్బై సంవత్సరాలు మీరు అనుభవించాల్సిందే మీ అవిధేయతను బట్టి, కాబట్టి మీరు అక్కడికి వెళ్ళటం మేలని ప్రవక్త మాట్లాడుతుంటే ప్రవక్త మాటలు విన్నారో, స్వీకరించారో, అవిధేయతను చూపించి తిరగబడ్డారో, సందేశాన్ని చెప్పిన వాడి పట్ల ఎలాంటి భావన వ్యక్తీకరించారనే సంగతుల కింద చదవచ్చు మనం. నచ్చిద్దా చెరగపోవాలంటే? మీరు కత్తితో చస్తారు అంటే నచ్చిద్దా? క్షామంతో చేస్తారంటే నచ్చిద్దా? తెగులతో చేస్తారంటే నచ్చిద్దా? ఎవరికి నచ్చదు. వాళ్ళకి నచ్చదని సందేశం మార్చేస్తారేంటి? అయ్యో ఈ మాటలు చెప్తే నొచ్చుకుంటారేమో, బాధపడతారేమో, ఒకవేళ నా మీద తిరగబడతారేమో, ఒకవేళ నన్ను చెడ్డవాడిగా చిత్రీకరిస్తారేమో, నా మీద చెడ్డ అభిప్రాయాలు కలుగుతాయేమో. ఒకవేళ అలాంటి భావన ఇర్మియాకుంటే ఏం చెప్పాలంటే, దేవుడు ఖడ్గంతో చేస్తారు, క్షామంతో చేస్తారు, తెగుళ్ళతో చేస్తారని చెప్పిన దాన్ని దీన్ని తిప్పి మార్చి మాట్లాడాలి. మీరు చావునే చావరు, ఇబ్బంది కలగదు. దేవుడు చాలా దీర్ఘశాంతుడు, కోపాన్ని మళ్ళించుకుంటాడు, ఏం ఇబ్బంది లేదు అని చెప్పి ప్రజలకు నచ్చినట్టుగా మాట్లాడాలి. దేవుని పక్షంగా పనిచేసేవాడు ప్రజలకు నచ్చినట్టుగా పనిచేయడు, దేవునికి నచ్చినట్టుగా పనిచేస్తాడు, దేవుని సంతోషపెట్టడం కోసం పనిచేస్తాడు. కాబట్టి యిర్మీయా ఏం చేస్తున్నాడు చదువుతాం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో. మీ ప్రాణములు బ్రతుకుతారు, దక్కించుకుంటారని చెప్పే క్రమంలో దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు తమ ప్రాణమును దక్కించుకొని వారు బ్రతుకుదురు. దోపుడు సొమ్ము దోచుకున్నది దక్కాలంటే పట్టుకున్నది వెంటనే పరిగెత్తుకొని పారిపోవాలి. దోపుడు సొమ్ము, దోచుకున్న సొమ్ము అది దక్కాలంటే దోచుకున్నది వెంటనే పరిగెత్తుకొని వెళ్ళిపోవాల్సిన స్థలానికి వెళ్ళిపోవాలి. కాబట్టి అలాగని మీ ప్రాణాలు దక్కుతాయి అని చెప్పుకుంటూ యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు, ఈ పట్టణము నిత్యముగా బబులోను రాజు దండు చేతికి అప్పగింపబడును, అతడు దాన్ని పట్టుకొనును అని యిర్మీయా ప్రజలందరికీ ప్రకటింపగా, మత్తాను కుమారుడైన షెఫట్యాయును, పషూరు కుమారుడైన గెదల్యాయును, షమల్యా కుమారుడైన యుకాలును, మల్కియా కుమారుడైన పషూరును వినిరి గనక ఆ ప్రధానులు రాజుతో మనవి చేసినదేమనగా, కొంతకారులు విన్నారంటే ఈ మాటలు, బ్రతకాలనుకున్నవాడు పోవటమే, తప్పించుకొని బ్రతకాలనుకునేవాడు పోవటమే. ఇది దేవుని యొక్క తీర్మానం, ఇది దేవుడు ప్రకటించమన్నటువంటి సందేశం, దేవుని యొక్క వార్త అని యిర్మీయా నిలబడి ప్రకటన చేస్తే కొంతమంది అధికారులు విన్నారంట. విని రాజుకి అప్పీల్ చేశారు. అయ్యా, ఒకడు వచ్చాడు, ఏంటో క్షామము, ఖడ్గము, తెగుళ్ళు, ఇలా చస్తారు, లేకపోతే బ్రతుకుతారు, అక్కడికి వెళ్తే బ్రతుకుతారు, ఇక్కడ ఉంటే చస్తారు అంటుండు, దేశాన్ని వదిలిపెట్టమంటున్నాడు, మనల్ని చెరకు వెళ్ళమంటున్నాడు. కాబట్టి వీడిని ఏం చేయాలంటే వీడిని చంపేయండి. మేలు కోరి చెప్పాడా, కీడు చేయటని చెప్పాడా యిర్మీయా? వాళ్ళు బ్రతకాలని చెప్పాడా, చావాలని చెప్పాడా యిర్మీయా? ప్రజలు ఎక్కడుంటే బ్రతుకుతారని చెప్పాడు. అక్కడికి పోతే బ్రతుకుతారు, బబులోనికి పోతే బ్రతుకుతారు, ఎక్కడుంటే చేస్తారు. కాబట్టి మీ బ్రతకటం కోసం చెప్తున్నటువంటి మాటలు వారికి ఎలా వినిపించాయంటే, వీడు ద్రోహి, ప్రజలను ఇబ్బంది పెట్టేవాడు, ప్రజలకు నచ్చని మాటలు చెప్పేవాడు, ఇలాంటి వాడి మీద చర్యలు తీసుకోమని రాజుకి అప్పీల్ చేశారంట. ఏమని అప్పీల్ చేశారు రాజుకి? కింద భాగంలో మనం మాట్లాడదు. ఈ మనుషుడు ఈ ప్రజలకు నష్టము కోరువాడే కానీ క్షేమము కోరువాడు కాడు. నిజమా అది? నష్టం కోరేవాడా దేవుని పనివాడు? క్షేమం కోరేవాడా దేవుని పనివాడు? ఆనాడైనా ఈనాడైనా దేవుని పక్షంగా పనిచేసే ఏ పనివాడైనా యథార్థవంతుడై ఉంటే, సత్యవంతుడై ఉంటే, దేవుని యొక్క నియమమును అనుసరించి దేవుని యొక్క నియమములో ప్రజలు నడవాలని కోరుకునే ఏ పనివాడైనా ఏం చేస్తాడంటే ప్రజల యొక్క క్షేమాన్నే కోరుకుంటాడు. ఒకనాడు యిర్మీయా కోరుకున్నది నష్టమా క్షేమమా? అప్పీల్ చేసేదేంటి రాజుకి? వీడు నష్టాన్ని కోరుకుంటున్నాడంట. బబులోని చెర నుంచి చెరకు పొమ్మని చెప్పటము, బబులోని యొక్క రాజు యొక్క కాడి కిందకి వెళ్ళమని చెప్పడం ప్రజలకు ఎలాగ అర్థమవుతుంది? ప్రజల అధికారులు ఎలాగ అర్థం చేసుకొని మాట్లాడుతున్నారు? ఇది సదుద్దేశంతోనా దురుద్దేశంతోనా? యిర్మీయా మీద దురుద్దేశంతో రాజుకి అప్పీల్ చేశారంట. వీడు ప్రజల యొక్క నష్టమును కోరేవాడే కానీ క్షేమమును కోరేవాడు కాదు. రాజు ఈ మాటలు వింటే విచారణ చేయాలి, నిజంగా ఇది నష్టం కలిగించేదా, క్షేమం కలిగించేదా? దేవుని యొక్క ప్రవక్త కదా, దేవుని ప్రవక్తలు దేవుని పక్షంగా మాట్లాడతారు కదా, దేవుని సందేశాన్ని వినిపిస్తారు కదా, ప్రవక్త ఏది మాట్లాడినా సరే ప్రజలు మేలు కోరే మాట్లాడతాడు కదా అనేటువంటి అభిప్రాయాలు లేకోకుండా పోగా రాజు అంటాడు, ఇదిగో మీ చేతిలో ఉన్నాడు కదా, మీరు ఏం చేయాలనుకుంటున్నారో నేను దానికి అడ్డురాను అని అన్నాడు.
As your wish. అతను నష్టం కోరేవాడు అయితే చేయండి, మీ ఇష్టం. అదే తీర్మానం. అదే దేవుని పని మీద, దేవుని పనివాడి మీద ఉండవలసినటువంటి అభిప్రాయం. అదే మేలు కోరుకునేవాడికి కలిగించవలసినటువంటి కీడు అదే. ఇలాగ రాయబడి ఉంటుంది, చదువుతాం అన్నమాట. ఇతడు ఇట్టి సమాచారము వారికి ప్రకటన చేయటం వలన ఈ పట్టణంలో నిల్చున్న యోధుల చేతులను, ప్రజలందరి చేతులను బలహీనము చేయుచున్నాడు. బలవంతులను బలహీనం చేస్తున్నాడు, హృదయాలను కృంగ చేస్తున్నాడు, మా నాశనాన్ని కోరుకుంటున్నాడు, మా నష్టాన్ని కోరుకుంటున్నాడు. కాబట్టి ఎలాగనో రాజు దగ్గరికి ఇలాంటి ఫిర్యాదులతో పాటు వెళ్ళినటువంటి అధికారులు కనిపిస్తూ ఉన్నారు. దానికి సమాధానంగా రాజు ఏం చేస్తున్నాడు? చిత్తగించి వానికి మరణశిక్ష విధించము విధించ మరణశిక్ష విధించమని కోరుకున్నటువంటి వారు. గౌరవపరిచ గౌరవపరిచ ఈ ఈ ఈ ఫలము దేవుని పనివాడని, దేవుని ప్రవక్త అని, ఏం చెప్పినా మేలే చెప్తాడని గౌరవించి విధించిన శిక్ష ఇది. కోరుకునేది అగౌరవం. మొట్టమొదటిగా పనివాడి మీద నమ్మకం లేకపోవటం, దేవుని పనివానిగా స్వీకరించే మనుషులు లేకపోవటం, మేలును కీడుగా ఎంచి మేలును కీడుగా ఎంచి రాజుకు అప్పీల్ చేసేసాడు, వీడికి మరణశిక్ష విధించిందని అన్నాడు. దానికి రాజు ఏం తెలియచేస్తున్నాడు? అందుకు రాజైన సిద్కియా, అతడు మీ వశమున ఉన్నాడు, రాజు మీకు అడ్డము రాజాలడు, ఏం చేయాలంటే అది చేసేయండి. ఈ అధికారులందరూ ఏం చేస్తారంటే యిర్మీయాను తీసుకుని ఒక పెద్ద గొయ్యి ఉంటే ఆ గొయ్యిలోకి పడేస్తారు సావగొట్టాలని. దాంట్లో నీళ్ళు లేవు, బురద ఉంటుంది, బురదలో ఇరుక్కుపోతాడు మనిషి. లేదా తెలియదా యిర్మీయా ఎలా బ్రతికాడో తెలియదా? యిర్మీయా ఎవరి కోసం మేలు చేస్తున్నాడో ప్రజలకు తెలియదా? ఆ రోజున ప్రజలు నిజంగా ధర్మశాస్త్రం అంటే ఏంటో తెలుసుంటే యిర్మీయా ఏంటో తెలిసేదే. ధర్మశాస్త్రం వెనకాల దేవుని యొక్క ప్రణాళికలు ఏమై ఉన్నాయో ఎరిగుంటే యిర్మీయా ఎంత పాటు పడుతున్నాడో తెలిసేదే. వీళ్ళకి యిర్మీయా ఏంటో అర్థం కాకపోవడానికి కారణం ఏమంటే నిజంగా వారికి ధర్మశాస్త్రం పట్ల ఆలోచన లేకపోవడం. ఇలాగన దేవుని పనివారు ఒక రోజున అపార్థం చేయబడి వారికి శిక్ష విధించినటువంటి తరాలు కూడా ఉన్నాయి. దేవుని పనివాడు దేవుని పక్షంగా పనిచేస్తుంటే, నిజంగా దేవుని నియమంలో పనిచేస్తున్నటువంటి పనివాడు పనిచేస్తుంటే, ఆ దేవుని నియమంలో పనిచేసే పనివాడికి కీడు తలపెడితే, అపాయం తలపెడితే, అతని మీద అగౌరవపాలైనటువంటి ఆలోచన కలిగి ఉంటే దాని ప్రతిఫలాలు వారి తరాలు అనుభవిస్తాయి అని చెప్పాడు ప్రభు అయిన యేసు.